అసలు పెళ్లి గుళ్ళో పెట్టుకున్నప్పుడు నువ్వెందుకురా, ఎందుకు నువ్వు వాడికి చెప్పావు? ఇదంతా సీక్రెట్గా జరిగిపోవాలని అన్నయ్య గారే చెప్పారు కదా, మరి అలాంటప్పుడు నువ్విలా ఎందుకు నిర్ణయాలు తీసుకుని ఎందుకురా ఇలా చేస్తున్నావు? అసలు నీకు రామలక్ష్మితో పెళ్లి చేసుకోవాలని ఉందా లేదా చెప్పరా చెప్పు అని కోపంగా ప్రశాంత్ తల్లి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, నేను అలా అని అనుకోలేదమ్మా, వాడు నా ఫ్రెండ్ అని నేను చెప్పాను. అంటే అమ్మా ఖచ్చితంగా ఆ ప్రభాస్ గాడే ఇదంతా చేసుంటాడు అని శౌర్య ఈ విధంగా అంటూ ఉంటాడు. అయినా నా ఫ్రెండ్ ఎందుకు అందరికీ చెప్తాడు? భలే వాడివి, చెప్తే గిప్తే నా పెళ్ళి ఆగిపోవాలని నువ్వే చెప్పావేమో కానీ వాడు అలా చెప్పడు అని ఈ విధంగా అంటూ ఉంటే, చెప్పలేదని ఎప్పుడు నేను నిరూపించమంటావా అని శౌర్య కోపంగా అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు నిరూపించేది? సరే అయితే ఇప్పుడే నువ్వు వెంటనే వెళ్ళి నిరూపించు, అప్పుడు నేను నమ్ముతాను అని విధంగా అనగానే కోపంగా పదరా పద అని అంటూ ఇక ప్రశాంతం తీసుకుని వెళ్తూ ఉంటే, ఎందుకురా ఇప్పుడు గొడవలు ఎందుకు చెప్పు? లేదమ్మా నేను ఇలానే చూస్తూ ఊరుకోను అనే విధంగా అంటూ ప్రశాంతం తీసుకొని ప్రభాస్ దగ్గరికి బయలుదేరతాడు. ఇక ఇంటికి రాగానే ప్రభాస్ శౌర్యని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి ప్రశాంత్, మీ అన్నయ్యని ఇలా తీసుకొని వచ్చావేంటి? ప్రభాస్, నేను నీకు చెప్పాను కదా రామలక్ష్మిని గుళ్ళో పెళ్లి చేసుకోబోతున్నానే, నువ్వు అందరికీ చెప్పావా చెప్పు ప్ర ప్రభాస్ అని అంటూ ఉంటే, భలే వాడివిరా, నేనెందుకు చెప్తాను, నాకేం అవసరంరా అని అంటూ ఉంటే, ఏంటి నువ్వు చెప్పంది ఎలా తెలిసింది? ఖచ్చితంగా ఆ కుటుంబం ఆ ఇంటి మనుషులు బయటికి చెప్పరు, నువ్వే కావాలని నువ్వే చెప్పావు అని శౌర్య అంటూ ఉంటాడు. నేను నిరూపించాలా లేదంటే నువ్వే నీ నోటితో చెప్తావా అని ఈ విధంగా అనగానే, ఇదేదే ఇది ఏదోలా ఉంది, ఖచ్చితంగా నేనే చెప్పాను అని చెప్తే ఆయన నన్ను తిట్టి కొట్టి వెళ్ళిపోతారేమో, చెప్పలేదన్నా నిరూపిస్తాడేమో, చెప్పలేదని అంటే అందరిలో నిరూపించి నా పరువు తీసేస్తే అని ప్రభాస్ అనుకుంటూ నేనే చెప్పాను అయితే ఏంటి అని అనగానే ఇక ప్రశాంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు అందరికీ చెప్పడం ఏంటి? అవునరా, గుళ్ళో ఏదో తెలిసి తెలియనట్టు అందరికీ తెలియకూడదని పెళ్లి చేస్తే రేపు నీకేదైనా సమస్య వస్తుంది, అప్పుడు ఎలా పరిష్కరించుకుంటావు? నీ గురించి ఆలోచించి నేను అలా చేశానురా అని అనగానే, లేదు ప్రశాంత్, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు, నీకు తెలియట్లేదు. నన్ను ఎవరు ఎవరు మోసం చేస్తారో నాకు బాగా తెలుసు. వాడు ఎందుకు ఇలా చెప్పాడో చెప్పాడు కదా, అర్థమైంది కదా. అయినా నేను రామలక్ష్మిని పెళ్లి చేసుకోబోతున్నాను, అందరికీ తెలిస్తే తెలియనివ్వు. అయినా ఆ ఇంటి పెద్ద మనిషి నాకు ఫోన్ చేసి ఇది అది అని కూడా నాకేమీ చెప్పలేదు, మరి నీకు ఎలా తెలిసింది అని అంటూ ఉంటే నాకు రామలక్ష్మి చెప్పింది. ఏంటి, రామలక్ష్మి నీకు ఫోన్ చేసి చెప్పిందా? అవును, ఎందుకంటే నేనే చెప్పానని అనుకుంటుంది కాబట్టి. హో, అయినా నిన్ను తప్పుడు మనిషిలాగే చూస్తుంది కదా, అంతే అంతేలే అని విధంగా అంటూ అక్కడి నుండి ప్రశాంత్ ప్రభాస్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అమ్మయ్య, ఏదో ఒకటి చెప్పి మాత్రం నేనైతే పక్కకు తప్పుకున్నాను అని ప్రభాస్ మనసులో అనుకుంటూ ఉంటే ఇక శౌర్య మాత్రం ఏం చేయాలో అర్థం కాక బాధగా దీనంగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు నేనేం చేయాలో అర్థం కావట్లేదు, నేనేం చేయాలి, ఏం చేస్తే ఆయన తప్పు లేదని తెలుస్తుంది అనే విధంగా మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది రామలక్ష్మి. ఇక వెంటనే శౌర్యకు ఫోన్ చేస్తుంది. హలో, చెప్పు రామలక్ష్మి. సార్, నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలి సార్. ఎందుకు రామలక్ష్మి? ప్లీజ్ సార్ అనే విధంగా అంటూ ఇక వెంటనే అడ్రస్ చెప్పగానే రామలక్ష్మి బయలుదేరుతుంది. మరోవైపు మాత్రం అలా రామలక్ష్మి కంగారుగా వెళ్తూ ఉంటే రఘురాం ఏమై ఉంటుంది అనే విధంగా అనుకుంటూ రామలక్ష్మి వెనకాలే ఫాలో అవుతూ రఘురాం వెళ్తూ ఉంటాడు. అదే సమయానికి ఆటో దిగగానే శౌర్యని చూసి, సార్ మీరు ఏ తప్పు చేయలేదని నాన్నకు ఎలా తెలియాలి సార్, నాకేం అర్థం కావట్లేదు. రామలక్ష్మి, ఇక జరిగేదంటూ ఏదీ లేదు, చూస్తూ ఉండటం తప్ప మనం చేసేది ఏమీ లేదు రామలక్ష్మి. లేదు సార్, అసలు ఇదంతా నా వల్లే సార్, మీరు ఎలాంటి వారో తెలిసి కూడా మిమ్మల్ని నేను బాధ పెట్టాను, ఇదంతా నా వల్లే కదా సార్ అని అంటూ వెంటనే వెళ్ళి అలా శౌర్యని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అదే సమయానికి రఘురాం అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక రఘురాం అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రఘురాం ఇంటికి వెళ్తాడు. రామలక్ష్మి, ఎవరైనా చూస్తే బాగుండదు. లేదు సార్, నాకు మీరు కావాలి సార్, అర్థం చేసుకోండి సార్, మీరు లేకుండా నేను బ్రతకలేను సార్. రామలక్ష్మి, సార్ నేను మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోకపోతే నా మెడలో ఆ ప్రశాంత్ తాళి కడితే ఇక నేను బ్రతకను సార్, నేను బ్రతకను, చనిపోతాను అని విధంగా అనగానే ఒక్కసారిగా శౌర్య షాకింగ్గా చూస్తూ ఉంటాడు. రామ, అలా ఎందుకు మాట్లాడుతున్నావు? లేదు సార్, నేను మొదటిసారి మిమ్మల్ని ఇష్టపడ్డాను, మీరే నా భర్తగా ఊహించుకున్నాను. అలాంటిది అలాంటి వాడిని నేను భర్తగా ఊహించుకోలేను అని విధంగా అంటూ ఇక వెంటనే రామలక్ష్మి వెళ్తూ ఉంటే ఇక శౌర్యకు మాత్రం ఏం చేయాలో అర్థం కాక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక రామలక్ష్మి రాగానే, రామలక్ష్మి నా రూమ్లోకి రామ్మా అని రఘురాం చెప్పగానే ఏమై ఉంటుంది, నాన్న ఎందుకు పిలుస్తున్నారు అని రామలక్ష్మి కంగారు పడిపోతూ మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు నాన్న ఎందుకు రమ్మంటున్నారు, విషయం ఏమై ఉంటుంది అని ఈ విధంగా అంటూ వెంటనే రూమ్లోకి వెళ్తుంది రామలక్ష్మి. వెంటనే ఇదిగో అమ్మా ఈ పెన్, ఈ బుక్ తీసుకో. ఎందుకు నాన్న? నాకు ఒక ఉత్తరం రాసి పెట్టమ్మా. చెప్పండి నాన్న రాస్తాను అని రామలక్ష్మి అనగానే పూజ్యులైన నాన్నగారికి అని రఘురాం చెప్పగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. నాన్న అని అనగానే అలా ఉత్తరాన్ని మధ్యలో ఆపకూడదమ్మా, నేను ఏం చెప్తున్నానో అందులో నువ్వు స్పష్టంగా రాసి తీరాలి అని రఘురాం చెప్పగానే సరే నాన్న చెప్పండి నాన్న అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. పరువు కోసం ప్రాణాలు ఇచ్చే మీరు ప్రాణాలైనా తీసుకుంటారని నాకు తెలుసు నాన్న. ఇక నేను శౌర్యతో వెళ్ళిపోతున్నాను నాన్న, అందరి భాషలో లేచిపోతున్నాను, నన్ను క్షమించు నాన్న. మిమ్మల్ని బాధ పెట్టి నేను ఇలా వెళ్ళటం నాకు ఇష్టం లేదు, కానీ తప్పక నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది. నాకిష్టం లేని అతన్ని నేను భర్తగా ఊహించుకోలేను నాన్న. అందుకే నేను శౌర్య సార్తో వెళ్ళిపోతున్నాను. నా గురించి మీరు వెతకకండి, నేను శౌర్య సార్తో సంతోషంగా ఉంటాను. సంతకం పెట్టమ్మా అని రఘురామ్ ఈ విధంగా అనగానే ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. నాన్న ఏంటి నాన్న ఇదంతా, నువ్వు ఇందాక ఏం చేశావో నేనంతా చూశానమ్మా అని విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నాన్న నువ్వు ఇందాక శౌర్యతో మాట్లాడటం, నువ్వు చేసే పద్ధతి నేనంతా చూసేశాను అని విధంగా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. అది కాదు నాన్న, నన్ను ఎందుకు నమ్మట్లేదు నాన్న, అసలు శౌర్య సార్ తప్పు లేదు నాన్న, తప్పు ఒప్పులు అవి ఎలా బయటపడాలో అలానే బయటపడతాయి. నువ్వు ఇలా చేయటం పద్ధతి కాదు. మన ఆచారాలు పద్ధతులు ఎలా ఉంటాయో తెలిసి కూడా వాటిని అతిక్రమించి చేస్తున్నావంటే నేను ఏమనుకోవాలి రామలక్ష్మి అని అనగానే, లేదు నాన్న నేను ఎక్కడికి వెళ్ళను, ఇక శౌర్య సార్ని కూడా కలవను నాన్న, నేను ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటాను నాన్న, మీరు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి నాన్న, నన్ను క్షమించండి నాన్న అని విధంగా రామలక్ష్మి అంటూ ఉంటుంది. నా పరువు నీ చేతిలో ఉంది, ఇక నీ నిర్ణయానికే నేను వదిలేస్తున్నానమ్మా అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్క నుండి రఘురాం వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రామలక్ష్మిని పెళ్లి కూతురుగా తయారు చేస్తూ ఉంటే రామలక్ష్మి బాధగా దీనంగా ఉంటుంది. ఇక ఆద్య ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతుంది. మరోవైపు ప్రశాంత్ని పెళ్లి కొడుకుగా తయారు చేస్తూ ఉంటారు. శౌర్య మాత్రం చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరిగితే రామలక్ష్మి బ్రతకదు, నేనేం చేయాలి అని మనసులో శౌర్య దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటాను, నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేత. Keep smiling, have nice day, stay home, stay safe. Thanks for watching, bye.